సోనియా ఖమ్మం నుంచి పోటీ చేయట్లే. కాంగ్రెస్ ఫైర్ బ్రాండ్గా పిలిచే రేణుకా చౌదరి పెద్దల సభకు వెళ్లేందుకు ఫిక్స్ అయ్యారు. ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులే ఖమ్మం mp ticket రేసులో ఉండటంతో పార్లమెంటు ఛాన్స్ ఎవరికి దక్కుతుందోనని ఉత్కంఠగా మారింది. telangana లో కాంగ్రెస్ అధికారంలోకి రావడంలో ఖమ్మం కీ రోల్ పోషించింది. జిల్లాలో తొమ్మిది స్థానాలు గెలుచుకుని అదే ఉత్సాహంతో పార్లమెంటు ఎన్నికల్లో సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతోంది. ఖమ్మం పార్లమెంటు పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ స్థానాలను క్లీన్ స్వీప్ చేసింది. కాంగ్రెస్ కంచుకోటగా ఉన్న ఖమ్మం ఎంపీ సీటు కోసం కాంగ్రెస్ ప్రముఖులు పోటీ పడుతున్నారు. ఎవరికి వారే అధిష్టానం పెద్దల దగ్గర తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ ఖమ్మం నుంచి పోటీ చేయాలని పీసీసీ ఏకగ్రీవ తీర్మానం చేసి పంపింది. సోనియా పోటీలో లేకుంటే తనదే టికెట్ అంటూ ధీమా వ్యక్తం చేసిన రేణుక, సోనియా ఇద్దరు రాజ్యసభకి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో ఉత్కంఠ తొలగి ఆశావాహులకు లైన్ క్లియర్ అయింది. జిల్లాలకు చెందిన ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు టికెట్ రేసులో ఉండటం ఆసక్తి రేపుతోంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని ఎంపీగా పోటీ చేయటానికి దరఖాస్తు చేసుకున్నారు. ఖమ్మం నుంచి గాంధీ భవన్ వరకు తన అనుచరులతో కలిసి భారీ కార్ల ర్యాలీ తీశారు. జిల్లా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు పొంగులేటి ప్రసాద్ రెడ్డి తనకి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షీని మంత్రి పొంగులేటి కలిసి చర్చించారు. మరోవైపు ఈ నెల పద్దెనిమిదిన ప్రసాదారెడ్డి కుమారుడి రిసెప్షన్ పేరుతో బల ప్రదర్శనకు సిద్ధమైనట్టు టాక్ నడుస్తోంది. ప్రసాదరెడ్డి కుమారుడి రిసెప్షన్ ప్రెస్టేజ్గా తీసుకున్న పొంగులేటి తన స్వగ్రామం ఖమ్మం జిల్లా కల్లూరులో భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కార్యక్రమంతో తాము ఏంటో నిరూపించుకోవటానికి చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే మంత్రి పొంగులేటి గతంలో తన కుమారుడు, కుమార్తె వివాహాల సందర్భంగా ఖమ్మంలో గ్రాండ్గా ఇలాంటి రిసెప్షన్లు ఏర్పాటు చేసి బల ప్రదర్శన చేశారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కుమారుడు తుమ్మల యుగేందర్ కూడా mp ticket ఆశిస్తున్నారు. ఇప్పటి వరకు తండ్రి గెలుపులో వెనకుండి క్రియాశీలక పాత్ర పోషించారు యుగేందర్. ఇప్పుడు ఎంపీ టికెట్తో ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని ఆయన భావిస్తున్నారు. ఖమ్మంకు చెందిన పారిశ్రామిక వంకాయలపాటి రాజేంద్ర ప్రసాద్ సైతం టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రముఖులు రేసులో ఉండటంతో హాట్ సీటుగా మారింది khammam mp ticket.